హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. మనం ఈరోజు రాగి ముద్ద ఎలా చేసుకోవాలో చూద్దాం అండి. నేను ఒక హాఫ్ గ్లాస్ రైస్ని ఉడకబెట్టుకున్నానండి రాగి ముద్ద కోసం. ఎక్కువ వేసుకునేసుకున్నానండి. రాగి రాగి పిండి కూడా యాడ్ చేసుకునేలాగా. అన్నం ఉడికిపోయినాక, మెత్తగా అయిపోయినాక రాగి పిండి యాడ్ చేసి మూత పెట్టేసేయాలండి. నేను వన్ కప్ రాగి పిండి వేసాను ఇందులో హాఫ్ గ్లాస్ రైస్కి. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. పిండిని వదిలేసి ఎసురులో వేసినాక ఇంకా అయిపోయినాక మొత్తం ఉండకట్టకుండా బాగా ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడే గుడ్డ పట్టుకొని తిప్పితే కాలకుండా ఉంటుంది. బాగా ఫాస్ట్గా తిప్పుకుంటూ ఉండాలండి. అన్నంలో రాగి ముద్ద మిక్స్ అయిపోవాలి. అన్నంలో రాగి అంతా రంగు కూడా చేంజ్ అయిపోయిందండి ఉడికినాక రాగి అంతా. అప్పుడు తెలుస్తుంది మీకు రాగి కలర్ చేంజ్ అయింది లేని. బాగా వేడిగా ఉంటుందండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా అయ్యేదాకా అన్నంలో మ్యాష్ చేసుకోవాలండి. రాగి పిండిని బాగా కలుపుకున్నాక నేను ఇక్కడ ఆవు నెయ్యి యాడ్ చేశానండి. కొంచెం కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. నేను హాఫ్ గ్లాస్ రైసు ఒక కప్పు రాగి పిండికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. బాగా ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ పైనే ఉడికించుకోవాలి. రాగి పిండి వేసినా కూడా స్లో ఫ్లేమ్లోనే అండి, హై ఫ్లేమ్లో కాదు. స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే ఉండ అయిపోతుంది అంతా. స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే రాగి పిండి కూడా బాగా ఉడుకుతుంది రైస్తో పాటు. చాలా బాగుంటుందండి రా చేపల పులుసులోకి కానీ నాటుకోడిలోకి కానీ రాగి ముద్ద. స్లో ఫ్లేమ్లో ఉంచే చేసుకోవాలండి రెసిపీ అంతా. టెన్ మినిట్స్లో అయిపోతుందండి, ఈజీగా అయిపోయింది. కొంచెం కొంచెం రైస్తో ఉడికి తింటే బాగుంటుందని రైస్ కూడా యాడ్ చేశానండి నేను. డైరెక్ట్గా పిండితో చేసుకునే వాళ్ళు పిండితో కూడా చేసుకోవచ్చు. చల్లారినాక ఒక బాక్స్లో వేసుకొని రౌండ్గా షే తిప్పేసుకుంటే షేప్ అయిపోతుందండి. ఆల్రెడీ మనం గీ యాడ్ చేసాం కదండి, ఊరిక ఊరికనే షేప్ వచ్చేస్తుంది, కష్టపడిన అవసరం లేదేమి. రాగి ముద్ద రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.